అక్రమాస్తుల కేసులో వైఎస్సార్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ నాంపల్లిలోని సీబీఐ ప్రత్యేక కోర్టుకు హాజరయ్యారు. విజయవాడ నుంచి ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్ట్కు వచ్చి అక్కడి నుంచి నాంపల్లిలోని కోర్టుకు చేరుకున్నారు. మరోవైపు మాజీ మంత్రి పేర్ని నాని మరో ముగ్గురు నేతలను కోర్టు లోపలికి పోలీసులు అనుమతించలేదు. దీంతో వారు కోర్టు గేట్ వద్దే ఆగిపోయారు. ఈ కేసులో రెండు వేల పదమూడు సెప్టెంబర్ నుంచి జగన్ బెయిల్ పైనే ఉన్నారు. ఇప్పుడు కూడా వ్యక్తిగత హాజరు నుంచి తనకు మినహాయింపు ఇవ్వాలని ఆయన కోరగా సీబీఐ ఈ పిటిషన్ను తీవ్రంగా వ్యతిరేకించింది.
ఇంటర్నేషనల్ రిపోర్టర్లే పోలే, నాకు అర్థమైందిలే. సునీల్ టెన్ టీవీ ఆయనేగా.
మీరు ఆయన లోపలికి పోగా జర్ర కొంచెం
సార్ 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 ఇటు ప్లీజ్, అటు కొంచెం సైడ్ రండి sir, please please please.
లోపలికి వెళ్ళిపోము.
Sir sir side రండి సార్ కొంచెం.
మీరే ఆడ గీడిగా తిరుగుతుంటే ఏమొస్తా సార్? తిరగాకండి సార్ మీరు.
అమ్మా మేడం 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 జరగండి.
జగన్మోహన్ రెడ్డికి ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి కోర్టుకు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్లో రావడం జరిగింది. నాంపల్లి కోర్టుకు.